భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం గోదావరి వరదల కారణంగా ముంపుకు గురయ్యే లోతట్టు ప్రాంతాలను కూనవరం రోడ్డులో వరద ముంపునకు గురి కాకుండా నిర్మిస్తున్న కరకట్ట ప్రాంతాన్ని పరిశీలించి గోదావరి వరదలకు ముందే యుద్ధ ప్రాతిపదికన కరకట్ట నిర్మాణం పూర్తి చేయాలని, కరకట్ట స్లూయిజ్ల వద్ద టౌన్ బ్యాక్ వాటర్ ను త్వరగా లిఫ్ట్ చేసే విధంగా భారీ మోటార్లను ఏర్పాటు చేయాలని ఆదేశించిన తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముందుగా గోదావరి వరద ముప్పు ప్రాంతాలను గుర్తించి పట్టణంలోకి వరద నీరు రాకుండా పట్టణం చుట్టూ గోదావరి కరకట్టను పూర్తి స్థాయిలో నిర్మించేందుకు సిద్ధమైంది. ఈ వరదలు వచ్చేలోగా కూనవరం రోడ్డులో నిర్మిస్తున్న కరకట్ట వద్ద యుద్ధ ప్రాతిపదికన కరకట్ట పనులు వేగవంతం చేస్తున్నారు. ఈ రోజు కరకట్ట వద్ద జరుగుతున్న పనులను పరిశీలించి తగు సూచనలు, సలహాలు అందించి ఈ వరదలకు ముందే కరకట్ట పనులు పూర్తి కావాలని ఇరిగేషన్ అధికారులను, సిబ్బందిని ఆదేశించారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అలాగే గోదావరి కరకట్ట స్లూయిజ్ల వద్ద పరిస్థితిని అడిగి తెలుసుకుని శాశ్వత పరిష్కార దిశగా పట్టణంలోని బ్యాక్ వాటర్తో పాటు గోదావరి వరద నీరు పట్టణంలోకి ప్రవేశించకుండా భారీ మోటార్లను ఏర్పాటు చేయాలని, పటిష్టమైన భారీ గేట్లను ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు మంత్రి పొంగులేటి.
కొట్టుకోతుంది అది మన ఊర్లో కాదు.
అది అక్కడ వరకు కొంచెం రోడ్డు ఉంది, కొంచెం రోడ్డు ఆ చెట్టు ఉన్నది కదా అక్కడ. ఇప్పుడు సెవెంటీ ఫైవ్ ఫీట్ డిజైన్ రోడ్డు చెప్పారు
ఏంటి రోడ్డుకి ఆల్టర్నేటివ్ ఏం చేశారు మీరు?
రోడ్డు చెప్పు సార్కి. సార్, యాక్చువల్గా ఏంటంటే మనం ఒకసారి రోడే పెట్టుకున్నాం. మనము మన వెపన్ గుర్తుకొస్తుంది నేషనల్ లెఫ్ట్ సైడ్ అయితే సర్వీస్ రోడ్ ఉండి వాళ్ళు
రోడ్డు లెవెల్ ఏంటి?
Twenty one point seven.
So difference twenty five అనుకోండి.
Twenty five ఫీట్కి మీకు ఆల్మోస్ట్ ఫార్టీ వన్ కిలోమీటర్ కాదు ఇది థౌజండ్ ఫీట్
చాలు In terms of మాట్లాడతాను కావాలి ఫిక్స్ డిజైన్
థౌజండ్ ఫీట్ అంటే మధ్యలో ఎస్ఎస్టీ డిజైన్ ట్రాఫిక్ సైడ్ డిస్టెన్స్కి ఎక్స్ట్రా సిక్స్టీ మీటర్స్ తీసుకుంటాం.
అది యాజ్ పర్ the వాళ్ళ ఎన్హెచ్ స్టాండర్డ్ సార్. మనం స్లోప్ ఎంత? గ్రేడియంట్ వన్ వన్ పార్ట్
ఎందుకంత వన్ అండ్ ఫార్టీ తగ్గిస్తే
ఇమీడియట్ లేట్ చేయకండి.
ఎవరు దీనికి?
రామప్రసాద్.
మీరేనా? క్వాలిటీ క్వాలిటీ వాళ్ళు ఎవరు?
క్వాలిటీ
ఎవరున్నారు క్వాలిటీ? క్వాలిటీ
ఎవరు రాలేదు.
రాదు.
అది లేకపోతే ఇప్పుడు దీనివల్ల
చూడండి. Okay okay okay. అదే నేను అనేది, ఉన్న విడతకే పోతాము. సర్వీస్ రోడ్డు ఇప్పుడు సర్వీస్ వేస్తే కొంచెం అటు ఇటు ఉన్నా నీకు లాకింగ్ కరెక్ట్ లేకపోతే లీకేజ్ వచ్చేస్తుంది, బొంగలు పడిపోతుంది.
మనం అదే ఇటువైపు ఉన్నాం కదా.
అవును సార్, అవును సార్.
Take your time. So this is the road, this is the one we are standing on.
అంటే నైంటీ ఎయిట్ వస్తుంది, నైంటీ ఎయిట్ కాదు నైంటీ ఫైవ్ వస్తుంది ఉంటుంది.
తెలిస్తే మాట్లాడి నాతో మాట్లాడేటప్పుడు జోక్గా మాట్లాడతాను. నేను టెక్నికల్గా తెలియనోడిని కాదు. ఏదో అంకెల్ నా ముఖాన్ని పడేస్తే తలకాయ ఊపుతుంది, లోతుకు పోతా. అనేక సార్లు చెప్తా. అందరిలాగా పై పైన చూస్తే కాళ్ళు కడిగితే కాదు, కాళ్ళు ఏం కడుగుతున్నా చూస్తా. టైం దగ్గర ఎక్కడ తర్వాత ఇచ్చిన తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు రాష్ట్రం ఏర్పడి
కొద్ది జరుపు సంపత్. టీవీ నైన్ కొద్ది డౌన్ చేయి.
అది
పది సంవత్సరాల తర్వాత రాష్ట్రాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది. ప్రధానంగా రాష్ట్రము ఇవ్వటానికి కారణం వెనకబడ్డ ఈ తెలంగాణ ప్రాంత ప్రజల మనోభావాలను గౌరవించడంతో పాటు
వస్తుంది లైట్స్ ఆపండి. పైకి లేపు.
ఈ తెలంగాణ రాష్ట్రం గత ఆంధ్రప్రదేశ్లో ఏదైతే నష్టపోయిందో ఆ నష్టపోయిన దాన్ని ప్రజల ఇబ్బంది పడకుండా ఉండే విధంగా కొత్త రాష్ట్రాన్ని ఇస్తే, కొత్తగా ఏర్పడిన గడిచిన పది సంవత్సరాలలో కేవలం మాటలకే పరిమితమై
వరదన
చేతలలో కార్యరూపం శూన్యం చూపించి దొరికినంత అప్పు చేసి అప్పు ఇచ్చేవాడుంటే చాలు, అది ఎన్ని కండిషన్లు పెట్టినా పర్వాలేదు అని తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఏడు కోట్ల రూప ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రాజెక్టుల పేరుతో ప్రజలను మభ్యపెట్టి ఆనాటి ప్రభుత్వం యొక్క ప్రవర్తన నడవడిక మనం చూసాం. పేదోడి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత ఏ నమ్మకము విశ్వాసంతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని ప్రజలు తెచ్చుకున్న తర్వాత ఆనాటి ప్రభుత్వం చేసిన అనేక ఘోరాలను నేరాలను సరిదిద్దుతూ అప్పుల్లో ఉన్న ఈ రాష్ట్రాన్ని వారు చేసిన అప్పులకి వడ్డీలు అసలు కడుతూ
అన్న మొదలకన్నా మాట్లాడు.
ఏవైతే సంక్షేమ కార్యక్రమాలతో పాటు ప్రధానమైన అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోయాయో వాటన్నిటినీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈనాడు ఈ ప్రభుత్వం ప్రజలకు అందించే దిశగా పనిచేస్తుంది. దాంట్లో భాగంగానే
అది అట్లా ఓకే.
ఉమ్మడి ఖమ్మం జిల్లాకి సీతారామ ప్రాజెక్టు, ఈ సీతారామ ప్రాజెక్టు గతంలో రాజీవ్ సాగర్, ఇందిరాసాగర్ పేరుతో ఆనాటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు జలయజ్ఞం పేరులో భాగంగా ఆ ప్ర ఆ ప్రాజెక్టులో సుమారు రెండు వేల నాలుగు వందల కోట్లతో రెండు లక్షల డెబ్బై ఒక్క వేల ఎకరాలని సాగులోకి తెచ్చే ప్రణాళికను ఆనాడు చేపట్టడం జరిగింది. దానికి పేరు మార్చి, పేరు మార్పుతో పాటు ధనార్జన కోసం ఎలైన్మెంట్లు మార్చి వాటికి తుది మెరుగులు దిద్ది ఆ రెండు వేల రెండు వేల నాలుగు వందల కోట్ల ప్రాజెక్టుని తెలంగాణ సాధించుకున్న తర్వాత వచ్చిన ప్రభుత్వం ఏదైతే ఉందో అది సుమారు పద్దెనిమిది వేల కోట్లకి తీసుకెళ్ళి ఈ పద్దెనిమిది వేల కోట్లలో సుమారు తొమ్మిది వేల కోట్లని ఖర్చు పెట్టి ఒక్క ఎకరానికి కూడా ఆనాడు ఆ ప్రభుత్వం నీళ్ళివ్వని సంగతి మనం ప్రత్యక్షంగా ఈనాడు మనం చూస్తున్నాం. అంతేకాదు, ఇప్పుడు మనం గోదావరి కరకట్లలో ఉన్నాం. ఆనాటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఈ కరకట్లన్నీ ఏర్పాటు చేస్తే ఆనాడు ల్యాండ్ ఎక్విజిషన్ కారణంగా కొన్ని బిట్లు ఆగిపోతే ఆ ఆగిపోయిన బిట్లకి కూడా నింపని గత ప్రభుత్వం ఈ ప్రాంత ప్రజలంతా గోదావరి వచ్చినప్పుడు ప్రాణాన్ని అరిచేతిలో పెట్టుకొని బిక్కు బిక్కుమని బ్రతికే ఈ గిరిజన ప్రాంత ప్రజల కోసం ఈ తెలంగాణ ప్రభుత్వంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత అటువంటి పనులన్నిటినీ యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి పూర్తి చేసే దిశగా ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ పనులు చేపట్టాం. ఏదైతే ఇందాక చెప్పిన సీతారామ ప్రాజెక్టులో ఒక లింకు కెనాల్ని ఏర్పాటు చేసి మొదటి విడతగా సుమారు ఒక లక్ష యాభై వేల ఎకరాలు ఆయకట్టు, అది నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఆయకట్టు కావచ్చు, ఇంకా మైనర్ ఇరిగేషను, మీడి ఇరిగేషన్ అయిన వైరా, లంకాసాగర్ లాంటి ప్రాజెక్టుల ఆయకట్టు స్టెబిలైజేషన్ చేసి సుమారు ఒక లక్ష అరవై వేల ఎకరాల ఆయకట్టుకు నీరిచ్చే దిశగా ఈ ప్రభుత్వం ఈరోజే ట్రయల్ రన్ కింద, వెట్ రన్ కింద సీతారామ ఫస్ట్ లిఫ్ట్ ఇరిగేషన్లోని పంపులు నీటిని ఎత్తిపోసే కార్యక్రమాన్ని అధికారులు చేపట్టారు. యుద్ధ ప్రాతిపదిక మీద రాబోయే ఆగస్టులో అంటే సుమారు ఒక నలభై నలభై ఐదు రోజుల లోపే ఈ నీటితో, గోదావరి నీటితో కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్న నాగార్జున సాగర్ ఆయకట్టు స్టెబిలైజేషన్తో పాటు మైనర్ ఇరిగేషను, మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులలో ఉన్న ఆయకట్టును కూడా గోదావరి నీటితో ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ప్రేప ఈ ప్రభుత్వం చేపట్టింది. అదేవిధంగా ఈ కరకట్టలతో పాటు రాబోయే భవిష్యత్తు కాలంలో ఈరోజే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కలెక్టరేట్లో ఫ్లడ్ డ్యామేజెస్ మీద రివ్యూ కూడా జరిగింది. చాలా వివరంగా విపులంగా అంతా డిస్కషన్ చేశాం. గత ప్రభుత్వంలో ఏదైతే అజాగ్రత్తకి వల్ల సామాన్య ప్రజలు ఇబ్బంది పడ్డారో ఈ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇరిగేషన్ శాఖ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, తుమ్మల గారు, ఇంకా మిగతా మంత్రులమంతా ఈ ప్రజానికానికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ప్రణాళికలు సూచించడం జరిగింది.